Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన ఛానల్లో ఇంట్లోనే వెన్నని ఎలా ప్రిపేర్ చేసి నెయ్యిని ఎలా కాచుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా ప్యూర్గా పూస పూసలాగా ఉండే నెయ్యిని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. సో ఈ నెయ్యిని ప్రిపేర్ చేయటం కోసం నేను ముందుగానే ఒక 5 డేస్ ముందే ఈ మేగడ్ని కలెక్ట్ చేశాను. సో ఇక్కడ నేను పెరుగు మీద తీసుకున్న మేగడ్ని అయితే తీసుకుంటున్నాను. కావాలి అంటే పాల మీద కూడా మేగడ వస్తుంది కదా, దాంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని అంతటిని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక చిన్న గ్లాస్ వాటర్ని అయితే వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కనీసం ఒక 2-3 మినిట్స్ అయినా సరే బాగా మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేయటం వల్ల వాటర్ సపరేట్ అయిపోయి వెన్న అనేది సపరేట్ అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వచ్చేంత వరకు మెత్తగా గ్రైండ్ చేయాలి. సో ఇలా వచ్చిన తర్వాత ఒక ఖాళీగా ఉన్న గిన్నె తీసుకుని అందులోనికి నార్మల్ వాటర్ని తీసుకోవాలి. సో ఇలా నార్మల్ వాటర్ని తీసుకుని ఇందులోనికైతే ఈ వెన్నని చక్కగా ఇలా ఉండల్లాగా ప్రిపేర్ చేసి వేసుకుంటున్నాను. సో ఇలా వేసేసుకుని చక్కగా 2-3 టైమ్స్ ఇలానే ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేస్తున్నట్లు ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వాష్ చేస్తున్నట్లు ఇట్లా వాష్ చేసేసి మిక్సీ జార్లోకి తీసుకుని మళ్ళీ అదే విధంగా ఒక చిన్న టీ గ్లాస్ తోటి వాటర్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో సెకండ్ టైము ఇలా మెత్తగా గ్రైండ్ చేసినప్పుడు వెన్న అనేది కొంచెం జారిపోతూ వస్తుందన్నమాట. సో టెన్షన్ ఏమీ పడవసరం లేదండి. మరొకసారి ఒక గిన్నెలోనికి నార్మల్ వాటర్ని తీసుకుని ఇందులోకైతే వేసేసుకోవాలి. వాటర్లో వేసుకోగానే వెన్న అనేది కొంచెం కలిసిపోతున్నట్లు వస్తుందన్నమాట. సో టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇలా తీసేసుకున్న వెన్నలోనికి ఫ్రిడ్జ్లో ఐస్ ముక్కలు ఉంటాయి కదా, వాటిని అయితే కొన్నిటినైతే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. లేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టిన బాగా కొంచెం ఎక్కువ కూలింగ్గా ఉన్న వాటర్ని అయితే ఇందులోకి వేసేసుకున్నట్లయితే వెన్న అనేది చక్కగా గట్టి పడిపోతుంది అనమాట. సో మీరే చూస్తారు కదా, ఒకసారి అయితే చూసేయండి. ఈ ఐస్ ముక్కలన్నీ చక్కగా కరిగిపోయిన తర్వాత నేను ఇక్కడ మీకు చూపిస్తున్నానండి. సో ఇలా కరిగిపోయిన తర్వాత ఉండల్లాగా రెడీ అయిపోతాయి. సో వీటన్నిటిని ఒకసారి గట్టిగా ఇలా వాటర్ అన్ని పిండేసేసి 2-3 సార్లు అయితే ఇలానే వాష్ చేసేసుకోవాలి. మరొక గిన్నెలోనికి అయితే వాటర్ తీసుకుని ఇందులోనికి కూడా కొన్ని చిన్న చిన్న ఐస్ ముక్కలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా యాడ్ చేసి ప్రిపేర్ చేసుకున్న ముందుగానే మనకి ఉన్న వెన్న ఉండల్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో ఇలానే 2-3 సార్లు వాటర్లో వాష్ చేసుకోవటం వల్ల ఈ వెన్న అనేది చక్కగా తెల్లగా మల్లె పువ్వు లెక్క వస్తుందన్నమాట. అంత మంచిగా ప్యూర్గా వస్తుందన్నమాట. సో మనం బయట కొనే వెన్న కొంచెం కలర్ చేంజ్ అయినట్లు ఉంటుందండి. అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్లయితే చక్కగా తెల్లగా మంచిగా వస్తుందన్నమాట.
నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకుని ఇంట్లో వాళ్ళందరికీ ప్రేమగా మంచిగా ఇలా పప్పు కానీ ఏదన్నా వెజిటేబుల్స్ కర్రీస్ కానీ వేసుకుని ఈ వెన్న వేసుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా వాష్ చేసేసి మనము ఏ గిన్నెలో అయితే నెయ్యి కాచుకోవాలని డిసైడ్ అయ్యామో దాంట్లోకైతే వెన్న ట్రాన్స్ఫర్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టుకుని నిదానంగా కాయాలన్నమాట. సో హైలో పెట్టేస్తే చుట్టూ వైపులా మాడిపోతూ వస్తుంది. సో నిదానంగా నెమ్మదిగా ఇలా కాచుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంది అనగా ఒక 10 లేదా ఒక 20 మెంతులను అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా యాడ్ చేసుకోవటం వల్ల మంచి స్మెల్ వస్తుంది అండ్ ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండటానికి ఛాన్స్ ఉంటుంది. సో చక్కగా ఇలా కాచి కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక వడగిన్నె కానీ లేదా వడగరిట, టీ వడబోసుకునే వడగరిట ఉంటుంది కదా, దాంతో అయితే ఇలా చక్కగా ప్యూర్గా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత కనీసం ఒక 2-3 టైం అంటే 2-3 అవర్స్ అయితే ఇలా వదిలేసేసినట్లయితే చక్కగా నెయ్యి అనేది పూస పూసగా రెడీ అయిపోతుందండి. ఎంత మంచిగా ప్యూర్గా వచ్చిందో చూసారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మంచిగా కుదురుతుందనమాట. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కి అందుతాయన్నమాట. So thank you for watching.